కార్గో ఎయిర్పోర్ట్ వ్యతిరేకంగా ఈరోజు srikakulam జిల్లా వజ్రపుకొత్తూరు మండలం వంకులూరులో జెండా ఆవిష్కరణ జరిగింది. ఈ జెండా భవిష్యత్ ఎజెండాని నిర్ణయిస్తుంది. ఈ విధంగా ఈ రోజు వంకులూరులోన ప్రజా కళా ప్రదర్శన అనేది చైతన్యపూరితంగా, ఉత్సాహపూరితంగా కొనసాగింది. ఇది అన్ని గ్రామాల్లో కూడా కొనసాగుతుంది. అంతేకాకుండా మన మీడియా మిత్రులు అడిగినారు, ఉద్యోగాలు వస్తాయి కదా ఎయిర్పోర్ట్ వస్తాయని. ఉద్యోగాలు రావు, ఎయిర్పోర్ట్ వస్తే అనేక మందికి ఉద్యోగాలు పోతాయని మనం ఈ సందర్భంగా మేము చెప్పదలుచుకున్నాం. మంత్రి గారికి, కేంద్ర మంత్రి గారికి మేము చెప్పదలుచుకున్నాం, ఉద్యోగాలు రావు, ఇక్కడ వేలాది మందికి ఉపాధి పోతుందని చెప్పి కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారికి మేము చెప్పదలుచుకున్నాం. ఎందుకనంటే ఇక్కడ కానీ ఎయిర్పోర్ట్ వస్తే పదహారు గ్రామాల్లో ఐదు వేల కుటుంబాలు నిరాశ్రయులు అయిపోతారు. దీని మీద ఉపాధి ఉన్న ఒక పదివేల మంది ఈవేళ ఉపాధి లేకుండా పోతారు. అంతేకాదు, ఈ ఉద్యానానికి ఒక ప్రత్యేకత, పేరు ప్రఖ్యాతి వచ్చింది జీడీ కొబ్బరి వల్ల. ఈ జీడీ కొబ్బరి చేస్తే ఈ జీడి పరిశ్రమలన్నీ కూడా నాశనం అయిపోతాయి. దానిలో ఉండే వేలాది మంది కార్మికులు ఉపాధి లేకుండా పోతారు. మత్స్య సంపద, మత్స్యకారులు కూడా ఉపాధి లేకుండా పోతే మీరు ఇచ్చేవి ఎన్నయ్యా అంటే కార్గో ఎయిర్పోర్ట్ వస్తే రెండు వందల ఉద్యోగాలు వస్తాయి, కళాశీ ఉద్యోగాలు. అందుకోసం మంత్రి రామ్మోహన్ గారికి మేము అడుగుతున్నాం, ఉద్యోగాలు రావు, అవి మాయ మాటలు అని చెప్పి మేము తెలియజేసుకున్నాం. అంతేకాదు, అభివృద్ధి అని చెప్తారు, అభివృద్ధి కోసం మీరేమో చెప్తారు. మూడు సార్లు ఎంపీగా అయినారు, ఒకసారి మంత్రిగా అయినారు. ఈరోజు ఆఫ్షోర్ రిజర్వాయర్ పూర్తి చేసి మీరేమో పలాసకి బొక్కలు తాగడానికి నీళ్ళు ఎవరైపోయి మీరు అభివృద్ధి కోసం మా చెప్తారా? అందుకోసమే ఈ జిల్లాలో ఉండే పెండింగ్ ప్రాజెక్టులని కూడా పూర్తి చేసి చివరి భూముల వరకు మీరు నీరవ్వాలా, అప్పుడు అభివృద్ధి జరుగుతుంది. అందుకోసం కార్గో ఎయిర్పోర్ట్కి వ్యతిరేకంగా, బలవంత భూసేకరణ వ్యతిరేకంగా, సముద్ర తీర ప్రాంతాన్ని కార్పొరేట్ కంపెనీలకి కట్టబెట్టడానికి వ్యతిరేకంగా ఈ పోరాటాన్ని దశల వారీగా కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తున్నారు.
ప్రాంతాన్ని కాపాడుకుందాం, పోరాడదాం కార్గో ఎయిర్పోర్ట్ వ్యతిరేకంగా. కళ.